హాయ్ అండి, అందరికీ నమస్కారం. టోర్నమెంట్లో 9వ తిండి పోటీ భార్యాభర్తలకు భార్యాభర్తలకు ఉండబోతా ఉన్నది. 9వది 10వది కూడా భార్యాభర్తలకు భార్యాభర్తలకు ఉండబోతా ఉన్నది. రాజేష్ అన్నయ్యకు మమతకు తిండి పోటీ అనమాట. అందరము రెండు రెండు పాయింట్లతోనే ఉన్నాము, సమానం అయిపోయినాం అనమాట. గొడవ పడుతూ గొడవ పడుతూ వచ్చినాము, అందరం రెండు రెండు పాయింట్లతోని పాయింట్లు పాయింట్లు అని లొల్లి పెట్టుకున్నాం. లాస్ట్కి రెండు రెండు పాయింట్లు వచ్చినాయి అందరికీ. ఇప్పుడు ఎవరు విన్ అవ్వబోతున్నారు, పాయింట్లు ఇంకెవరు ఎక్కువ చేసుకోబోతున్నారు అనే దాని మీద జరగబోతా ఉన్నదన్నమాట. ఇంకా పనిష్మెంట్లు లేవు, టాస్కులు లేవు, పైసలు లేవు. ఎందుకంటే తిండి పోటీ స్మార్ట్ వాచ్ కోసం జరగబోతాను.
నేను 2 సార్లు, అందరూ 2 సార్లు ఓడిపోయి 2 సార్లు గెలిచారు. ప్రతి ఒక్కరు 2 సార్లు ఓడిపోయి 2 సార్లు గెలవడం జరిగింది.
గెలిచినాం. ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క మార్క్ అందరికి ఇంపార్టెంట్.
అందరూ అయితే ఇక్కడ వచ్చేసి మటన్ అన్నమాట.
ఇంపార్టెంటే.
పెద్ద పెద్ద పీసులు ఇట్లా పెట్టుకొని తిందామని చెప్పేసి ఆ మటన్ కర్రీ అన్నయ్య వండడం జరిగింది. అంటే మా అందరిట్లో వంట బాగా చేస్తూ ఉంటాడు. అంటే నేను కూడా చేస్తూ ఉంటాను, కాకపోతే నల్లభీమ పాకం అంటారు, అంటే అది అబ్బాయిలో వండేది అసలు మస్తు టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది.
లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసిన తర్వాత మేము ముచ్చట్లు పెడతాం. ఫస్ట్ అయితే వీళ్ళు స్టార్ట్ చేస్తారు.
ఫుడ్ ఏమేమి పెట్టుకున్నాం చెప్దాం.
ఆ ఫుడ్ ఏమేమంటే Manchuria, veg Manchuria, mutton curry, mutton curry double ghost కాదు, 444 బుల్ గోస్ట్ తిరిగా mutton curry and soup, mutton soup, రైస్ 700 గ్రాములు.
rice ఎంత పెట్టుకున్నాం బాబా? 700 గ్రాముల rice, veg Manchuria, mutton curry, ఇంకా గ్రేవీ కూడా పెట్టుకున్నాం. సరే మరి లేట్ చేయకుండా ఎప్పుడు
ఇప్పుడు ఒక్క నిమిషం,
మటన్ కర్రీ అయిపోవాలి,
మొదలు పెడుతుంది అక్క అని చూస్తాను.
మటన్ కర్రీ అయిపోవాలి, రైస్ అయిపోవాలి, మంచూరియా అయిపోవాలి, మొత్తం కంప్లీట్ కావాలి.
ఇది మొత్తం కంప్లీట్గా
ఓన్లీ సూప్ అయిపోకుండా మంచిదే.
గిది అయిపోకుండా ఏం కాదు.
అయిపోవాలి అయిపోవాలి అంతే. 1 2 3 స్టార్ట్.
స్మార్ట్ వాచ్ ఎవరు గెలవబోతా ఉన్నారు?
స్మార్ట్ వాచ్ సమరంలో ఇది జరుగుతుందన్నమాట. స్మార్ట్ వాచ్ కోసం పోరాటం. అది మరి లాస్ట్కి వస్తుంది. లాస్ట్కి ఇప్పుడే తెచ్చిపెట్టి చేపియాలి, కానీ లాస్ట్కి కొందాం అనుకుంటారా? నాకైతే పెద్దది కొంటా, వీళ్ళకైతే తక్కువది కొంటా.
అట్లుంటది బాబా, అట్లుండదు.
దీనిలో భాగంగా నేను ఫైనల్ పోతున్నా పోనా డౌట్ వస్తుంది అన్నట్టు. అందుకనే
అన్నయ్య వండిన మటన్ అన్నయ్యకి ఎట్లా అనిపిస్తుందో చెప్పాలి. ఓ మమత ఫస్ట్ సూపర్ అంటుంది, ఎందుకంటే ఇక రోజు వంట చేసి పెట్టాను అని.
రోజు వంట చేసి పెట్టాలని సూపర్ అంటుంది. రాజేష్ గాడు వాడు ఎట్లుందిరా కర్రీ?
అన్నయ్య బాగా చేస్తాడు చేపల పులుసు అయితే సూపర్ అల్టిమేట్ ఉంటుంది. ఇక మరి మటన్ ఎట్లుందో నేను తిన్నాక చెప్తా నెక్స్ట్. అన్నయ్య చెప్పన్నయ్య, మాట్లాడన్నయ్య, మాటలు లేవా అన్నయ్య?
మొత్తం ఆ మటన్కి మొత్తం ఆ పీసులు లేకుండా తినాలి, మంచిగా తినాలి, నీట్గా తినాలి. వీళ్ళు మటన్ కర్రీ ఫస్ట్ రాననుకున్నారు, మటన్ కర్రీ అనుడితోనే టక్కడ కురికొచ్చిళ్ళు, 5 నిమిషాలు ఇక్కన్నారు. అంతే నారజల్లే, ఫస్ట్ రాననుకున్నారు కదా, మాటలడతలేదు. రాననుకున్నారట.
మమతకి వెజ్ మంచూరియా అంటే చాలా అంటే చాలా ఇష్టం అట. అంటే ఈ ఇద్దరు అన్న చెల్లెళ్ళకి, అంటే ఈ అన్నకి ఈ చెల్లెలకి కొంచెం అట్లాంటి స్టఫ్ ఫుడ్, బజ్జీలు, మంచి చట్నీలు ఉన్న దోశలు, ఇడ్లీలు అంటే బాగా ఇష్టం.
అవును, నేను అట్లాంటి తినడం ద్వారానే నాకు పొట్ట ఎక్కువగా వస్తుంది. ఆయిల్ ఫుడ్ కొంచెం తగ్గించుకోవాలి. అంటే తిండి ఫుడ్లే కాకుండా నేను నార్మల్గా కూడా తింటూ ఉంటా, అన్నీ ఇష్టం వచ్చినట్టు తింటూ ఉంటా, తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తా.
మమత,
ఎందుకు జరుపుతారో జరపకు
మమత కమాన్ రా ఫాస్ట్.
కమనంటే ఉట్టిగానే.
అన్నయ్య మొత్తం ఇద్దరు మీద సవాల్, మమత ఖచ్చితంగా గెలవాలనే పట్టు మీద ఉన్నట్టున్నావుగా. అసలు ఏం తినకుండా.
ఆహా, వాడు ఎంత పట్టు మీద ఉన్నా మంచూరియా దగ్గర పట్టు తప్పుతాడు వాడు.
అయ్యో మంచిగా ఇష్టం లేదా
వానికి మంచూరియా అస్సలు ఇష్టం ఉండదు. అన్ని తింటాడు కానీ ఆ మంచూరియా తినడు.
అన్నయ్య? అగో ఇష్టం లేదని అన్న దగ్గరనే మనం గెలవాలి, అందుకని నువ్వు అన్నంలో నంచుకో మంచూరియా. కాలుతుంది, వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాము, ఎందుకంటే అసలు ఫుల్ ఆకలి మీద ఉన్నాం.
అది ఎవరు గెలుస్తారు ఏందని చూద్దాము.
ఆ చల్లయ్యేదాకా కూడా.
ఇంతలో ఒక పాట వర్ష పాడుతుంది, పాడు వర్షి.
నేనా? మీరు సింగర్స్, మా గొంతుతో వాడితే తార్ రోడ్డు మీద డబ్బా రెక్తో గీకినట్టుంటది.
అంటే
నువ్వు పాటలే వాడనియో, ఆ కర్ణ కఠోరమైన గొంతు ఆపు అంటావు.
నాకు వచ్చిన పాట మరి తెలుసు కదా ఏం పాటలు, మరి మడన్నా
పాడు.
అద్దద్దు.
వీళ్ళు తిండి ఆపుతారని భయం అవుతుంది.
పాటకు దానికే సంబంధం.
ఆగు అంతేనా?
పాట చెవు వింటది, నోరు నోరు నోటికే పోతుంది, తిండి నోటికే పోతుంది.
అయితే పడుతుంది ఇప్పుడు. వీళ్ళు ఎట్లా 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 ఆపుతారు చూడు ఇప్పుడు. అయితే పడతారా చెల్లె? అద్దట. రాజుగారు కూడా అద్దంటాడు.
నువ్వు ఇద్దరు ఇట్లా ఎవరు గెలవాలనుకుంటాను?
నాకు
ఎవరు గెలిచినా నీకు అక్కడికి వాళ్ళు
ఎవరు గెలిచినా మంచిదే పటు. ఇక జర చెల్లె గెలితే నయం, ఓడిపోయచ్చు అని.
నీ దగ్గరికి వస్తారు. ఎందుకు
అట్లా చెల్లె గెలవాలరా, నువ్వు గెలవాలని ఉన్నది అసలు. రాజేష్ గారు మరి
అంటే ఇదివరకేమో వీళ్ళు గెలవాలన్నది వాళ్ళు గెలవాలన్నది అని అనుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు ఎవరు గెలిచినా వాళ్ళు మనకే ధీటుగా వస్తారు.
అవును, అందరికీ సరైన పాయింట్స్ రెండు రెండు పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఇక పోటీ దమన ఎక్కువ గెలవని వాళ్ళే గెలవాలి.
సమానంగా అనిపిస్తుంది. ఇంకా మమత పీసులు కొట్టిందా? పెద్ద పీస్ ఉన్నది. ఆ పీసులు అయితే ఒడచేసింది.
ఇద్దరు
ఇద్దరిది పెద్ద పీసే ఉన్నది. అన్నది కొంచెం అన్నం తక్కువ కనబడుతుంది. మమత కమాన్ రా.
కవనంటే వెనకత్తుంది. వదిలిపెట్టి అన్న వదిలిపెట్టి సరే తినరా, నువ్వే గెలవాలి. వీనితో జర అప్పుడప్పుడు డౌటే, ఎందుకంటే ఒకసారి ఓడిపోయాను, రెండుసార్లు ఓడిపోయాను అనుకుంటా నేను.
ఎవరు?
అదివరకు అంటే టోర్నమెంట్లో కాదు, అదివరకు రెండుసార్లు ఓడిపోయినా, అందుకని కొంచెం టెన్షన్.
అవును.
నేను అసలు ఎవరెవరితో ఓడిపోయినా టోర్నమెంట్లో నాకు గుర్తులేదు, ఎవరికేం గుర్తులేదు కదా.
మతి మరుపు ఊనింది అందరికి. ఎందుకంటే మేము లైన్గా పెట్టుకుంటలేము, అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టుకుంటా ఉన్నాం, అందుకోసమని.
అది ఎవరికి వెళ్దామంటే స్మార్ట్ వాచ్ అంటే ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం లేదా? అయ్యో
ఫస్ట్ తిండి ఇష్టం ఉన్నది, అందుకే తిండి తింటారు.
వీళ్ళు తిండి ఇష్టం మీదనే తింటారా? స్మార్ట్ వాచ్ కోసం తింటారనుకున్నా నేను. పాట పాడితే కూడా వద్దంటారు, నా పాట మస్తు మంది పాడమంటారు నన్ను అసలు వీళ్ళు. అయినా పాడతా. శరణు పాడతా ఏం కాదు, ఒక్కటి పాడతారు ఏం కాదు.
ముక్కుల నీళ్ళు.
లేదురా, మంచి పాట ఇది, మంచి పాట చూడు.
Come on come on come on come on Mamata.
కళ్ళ నుంచి స్టడీ చేస్తా. శరణు గల్లు కోట శివశమ్ముని గుల్ల కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నాకు.
మందలిచ్చి మాట చెప్పినావు ఆనాడు నాకా. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడు జోడు వసిపోతావా.
ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడు జోడు వాసి పోతవా వామా సుభద్రాదేవి.
ఆమె
అంటే ఏదో నోటికి వచ్చింది అన్న, మళ్ళీ ఆమె నన్ను లొల్లి పెట్టుకునేవే, నీ లొల్లి కాలిపోరు.
చిన్నవదినే.
అమ్మ అప్పుడే వరుసలు కలుపుతాంది.
ఇద్దరాము దీనేటి ఆస్తిలు పాలెంలా ఒక్కరిని దీనామన్నవా ఓ బామా నన్నో.
50 పల్లెల్లో ఒక్కళ్ళే దీనామంటావా
ఒక్కరిని దీనానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గతి చేసి పోతావో.
ఒక్కరిని దీనానైతి ఒంటరిగా బతికానైతి నన్నే గతి చేసి పోతావో.
అయిపోయిందా?
ఇద్దరం ఊగేటి ఆటుంగుటు ఊయాల ఒక్కనే ఊగా మందువా ఓ బామానో.
అయ్యో ఇద్దరాము ఊగేటి ఆటొంగుటూయాల ఒక్కరిని ఊగామన్నవా ఓ బామా నన్నో. ఒక్కరిని ఊగానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గతి చేసి పోతివో బామా.
ఒక్కరిని ఊగానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గతి చేసి పోతావో.
శుద్ధ బొందల కాడను శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయనా నా మనసు సంతోషం అనిపించనా బామరో.
సంతోషం అనిపించేనా బామరో.
అయ్యో ఎంత చక్కని దానివే బామా, ఏ దేవుడి వాపేనా.
ఎంత శాంతదానివే ఏ దేవుడు నాగం బావుల సాయ నాగం బావుల సాయ నడకెంత చక్కదనమే నీ రూపెంత చక్కదనము బామరో.
మావుల సాయ నాగం బావుల సాయ నడకెంత చక్కదనమే నీ రూపెంత చక్కదనమో బామరో. అయ్యో ఎంత చక్కదానివి మరలా ఏ దేవుడి వాపేనా.
ఎంత చక్కదనమే
ఎట్లుందిరా పాట?
మంచిగా లేదు.
అయ్యా
అసలు వాస్తవానికి ఇవి సాడ్ పాటలు, కాకపోతే మేము ఎడిటింగ్ చేసి చేసి ఉగ్గు కథలో ఉంటాయన్నమాట ఈ పాటలు. ఎడిటింగ్ చేసి చేసి మేము అందులో లీనమైపోయి అంత ఇష్టం అనమాట ఆ పాటలు. అంత దాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ మేము పాడుకుంటాం అంతే. అది సాడా అది అదా ఇదా కాదు, పాడాలనుకున్నప్పుడు మేము ఆ పాటలు పాడేస్తూ ఉంటాం అనమాట అంతే.
ఇదా అని చూడు,
కాకపోతే చూడండి డామినేట్ చేస్తూ రాగాలు అయితే తీసిండు. మరి నాకు గొంతు అట్లాంటిది కాదు, నేను రాగాలు అయితే తీయలేను.
రోగాలు తీస్తుంది.
వీళ్ళు పాట విందామా పక్కకు పారిపోదామా అన్నట్టు చూస్తారు ఇద్దరు.
పారిపోతే మంచిగానే ఉండు, మిగతా అయితే మనం తిందాం.
కానీ చాలా మందికి అంటే అమ్మ ఒగ్గు కథ నన్ను ఏ కాలంలో ఉన్నావు పాత కాలంలో ఉన్నావు అన్నట్టు అనేది భావన కూడా అంతే స్టార్టింగ్ లో.
ఒగ్గు కథ చెప్తే ఏం కాదు కానీ ఒర్రితే మంచిగా లేదు.
అయితే ఒగ్గు కథ చెప్తా పాట అయితే. అయ్యో అది కూడా వస్తుంది మనకు.
చెప్పన్నారా రాజా?
ఆగు,
దెబ్బకే ఏమైంది? ఆగు అన్నాడు రాజా.
కానీ పాతకాలం వీటివి బావకు బాగా ఇష్టం. అందులో చాలా నీతి వాక్యాలు ఉంటాయి, మంచి స్టోరీ ఉంటుంది. సినిమాల వల్లనే ఒక స్టోరీ, అందులో ఫైటింగ్లు ఉంటాయి, అందులో అన్ని అన్ని ఉంటాయి, అంటే ట్విస్టులు కూడా ఉంటాయి ఒక్కోసారి ఆ కథలో.
అవును. అయితే ఇంకోటి కూడా నేను లాస్ట్ ఒక వీడియోలో మాట ముచ్చిన వీడియోలో ఇట్లా చెప్పడం జరిగింది. మా బామార్ది అని అంటే మీకు ఎట్లా బామార్ది అని చెప్పి అడిగిళ్ళు. అడిగితే నేను దూరము అని చెప్పి చెప్పిన, ఎందుకంటే గంజివాళ్ళ నుండి వచ్చిల్లు అని చెప్పే ఉద్దేశంగా నేను చెప్పిన అంతే. వీడు నాకు సొంత బామార్ది కన్నా ఎక్కువ మస్తు దగ్గరి బంధువు, దగ్గర ఉంటాడు ప్రతి క్షణం, ప్రతిరోజు 2 సార్లు వీనికి ఫోన్ చేసి మాట్లాడతా. అంటే అట్లాంటి బామార్ది నా ఆత్మ బంధువు, ఆత్మ ఫ్రెండ్ అన్నట్టు.
ఇద్దరు.
అది నేను అది మిస్టేక్లో చెప్పొచ్చు, అంటే మిస్టేక్లో కాదు, అంటే నేను ఇట్లా చెప్పాలనే ఉద్దేశం అన్నట్టు. ఎక్కడి నుండి అని అంటే ఇట్లా ఎట్లా ఎట్లా అని చెప్పి చెప్పే ఉద్దేశంగా అట్లా చెప్పుంటాను నేను. సడన్గా అది కామెంట్ వచ్చింది, అంటే మీకు ఎట్లా బామ్మారిది అని చెప్పి. నాకు మా సొంత చెల్లెలాగా చెల్లెని చూస్తా, నా సొంత బామ్మారిది లాగానే వీడిని చూస్తా. ఎప్పుడైనా పాపం వీడు బాధపడ్డట, వీడి మనసు బాధపడ్డది పాపం అప్పుడు.
అయ్యయ్యో.
దానికి అసలు నేను బాగా కఠినంగా ఇప్పుడు లోపల నాకు నేను కుమిలిపోతున్నా అసలు అట్లా, అయ్యో అట్లా చెప్పిందే అని. అట్లా నేను అనుకోకుండా టక్కన నాకు అట్లా రావచ్చు. అది ఎప్పటికీ నేను మీతో రోజు 2 సార్లు మాట్లాడతా. అంటే సుమారు 2 సార్లు అంటే ఎప్పటి నుంచి అంటే ఒక 15 సంవత్సరాల నుండి. అంతమంది చిన్నోళ్ళం,
ఫోన్ లేకపోయిండా,
అప్పుడు ఫోన్లు కూడా లేవు, ఫోన్లు లేవు.
అప్పుడు ఫోన్లు లేవు, అందుకని మాట్లాడలేకపోయినా. దాని తర్వాత ఫోన్లు వచ్చిన నుండి రోజుకు 2 సార్లు మాట్లాడతాం.
అంటే లవ్ అయ్యింది మొత్తం. మమత లవ్, బావ
లవ్వుతో కూడిన కొవ్వ.
మనం కూడా.
బావ బావమరుదుల లవ్ అయ్యింది. అన్ని ఫోన్ కాల్ పోతున్నాయి,
అట్లా ఇట్లా పీస్ ఓడవేసినా కానీ
తంటాలు పడతాండ్రు. జోకరం జరుగుతుంది, ఎవరైనా మిగిల్చారు అని. తినాలి తినాలి, ఫాస్ట్ తినాలి.
దగ్గర పడుతుంది. ఇంకొక పాట పాడన్నా, వీళ్ళకి ఇంతలే తింటారు కావచ్చు మరి.
అది పాడినందుకే కావచ్చు, ఇది వస్తలేదు.
సరే, నీకు ఏం పాట కావాలన్నా ఏం పాట పాడమంటావు? ఏదైనా మంచి పాట చెప్పు.
సినిమా పాటలు అంటే ఇష్టం కావచ్చు మమతకి.
సినిమా పాటలారా? సినిమా పాటలు ఏమున్నాయి ఏదైనా? అయ్యో నాకు ఒక్క పాట కూడా రాదు.
సినిమా పాటలు మంచిగా ఉన్నాయి.
సినిమా పాటలనా?
అమ్మా
అది లింగాష్టకం మీద అది కూడా సినిమాలలో పెట్టింది, అది పాడేది కదా.
నీకు వచ్చిన పాట ఒకటే.
అంటే అవే అవే వస్తాయి మరి నాకు అట్లాంటివి అన్నీ. సినిమా పాటలు ఏముంటాయి?
వచ్చేది ఉంటాయి.
ఏమైనా పాట చెప్పు మరి.
నేనే చెప్పాను.
అప్పుడప్పుడు నాకు ఎవరన్నా లవర్ దొరికితే ఈ పాట పాడాలనుకునేది. అందమైన కుందనాల బొమ్మరా అంటే దొరికింది కానీ అది అందమైన కుందనాల బొమ్మరా లేదు కదా, ఇదే కొంచెం నలుపు కొడుతుందని.
ఇప్పుడు లవర్ దొరికిందా? నలుపు నారాయణ మెచ్చు,
తెలుపు అందరు మెచ్చు, తెలుపు
తెలుపు ఎవరు తెలుసు?
ఎవరు మెచ్చరు, ఎందుకంటే మేకప్ వేసుకుంటారు కాబట్టి ఎవరు మెచ్చరు.
అందరు మెచ్చు.
అన్నయ్య కమాన్ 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 అన్నయ్య వెజ్ మంచూరియా.
అందమైన కుందనాల బొమ్మరా పాడువర్షి, అందమైన నవ్వు జల్లిపోయేరా, ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటి పోయే చెల్లెదుడు
అందమైన నవ్వు జల్లిపోయేరా ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి.
చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి, అనుకోకుండానే నేను చూచాను ఆమెను,
ఎందుకు
చూపుల వల్ల వీలేక
ఆపేది లేక ఆమెతో పాటు నా మనసును,
నా మనసును
ఓకే,
ఎక్కడని వెతకాలి నా ప్రేమను, చూడకుండా ఉండలేను ఏం చేయను
నేను ఏం చేయను.
ఆపుదామా? ఆపుదామంటే జోకి ఎవరు విన్ అవుతుందని చూద్దాం.
ఏదో.
నాకు బట్ట ఎంత తింటాను?
అమ్మా లాజిక్ ఉపయోగిస్తాను ఇప్పుడు ఇక్కడ. నా వట్టెంత తింటుందంట నీకు వట్టదని అర్థమైంది. అమ్మా చూసినావు అన్నయ్య, కమన్ కమన్ అన్నయ్య.
ఇప్పుడు ఖచ్చితంగా తినడానికి ఆలోచించి, అసలే టోర్నమెంట్, అసలే వాచ్.
అసలే స్మార్ట్ వాచ్.
తినలే వద్దు. అవో
అబ్బా కావాలని చూసినా ఇక్కడ ప్రయోగాలు చేస్తారు.
ఇంకొక పాట పాడేంత తినుల్లి.
నానబెడతారు, ఇంకా వెయిట్ ఎక్కువ అవుతాయి అవి. సరే
గెలిపించేటట్లు లేదు అని అన్నయ్య మంచూరియా తింటాడు.
జోకు జోకు
జోకుదామా?
మమత సాలన్నది
తింటాను మరి. జోకులు ఉన్నాయి సారిగా.
ఓకే, జోక్ not joke బా.
లాస్ట్కి ఎవరిది తక్కువ మిగిలిందో ఇది ఎటు తెలిసలేకపోతారు కాబట్టి ఎవరిది తక్కువ జోక్తే ఎవరిది వేడి తక్కువ వస్తుందో వాళ్ళు గెలిచినట్టు. రైట్, రంగం సిద్ధం చేద్దాం పద. జోకుదాము. రాజా దిల్లు పెట్టు, గిన్నెలు పెట్టు. రాజా పెట్టరా,
చిన్న చిన్నది ఆయన.
ఏ లే గదేంది
దిల్లు పెట్టు. ఆయన నోట్లో పెట్టాలి ఇప్పుడు. ఏదైతే ఉన్న జోకు అనాలి.
అది కూడా
అది లేదు, అది లేదు కానీ ఓకే
ఉన్నది బావ, మెత్తడిది అది.
ఇంకా చూద్దాం. 115 ఉంది. చెల్లె మొత్తం 115.
చూద్దాం
చెల్లెది 115 మిగిలింది.
మిగిలింది. ఓకే డన్.
అయిపోయింది, దీనిలో తక్కువ ఉన్నది ఎట్లయినా.
పెట్టు.
పెట్టు, దీనిలో పెట్టు.
అయ్యయ్యో ఆగమాయన ఈరోజు ఆగమా 81.
అయ్యో పాపం చెల్లి 81.
అయ్యో
రాజేష్ గారు విన్నర్ లాగా డిక్లేర్ చేయడం జరిగింది. ఏ ఇక పార్టీ.
11 ఎంత? 81 1.
81 జస్ట్ చిన్న తేడాతో గెలవడం జరిగింది.
చిన్న తేడాతోనే.
అన్నయ్యనే విన్నర్గా డిక్లేర్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఏది మిగిల్చినామో అది అంటే
ఆమెను ఓడించడం కూడా నాకు మంచిగా అనిపించలేదు, కొంచెం బాధ అనిపిస్తుంది నాకు కూడా. కాకపోతే అయినా కూడా నేను తినా అని చెప్పి ఇట్లా ఆగిన, ఆమె తింటది కావచ్చు అని. ఆమె ఇదంటే ఆమెకి ఇష్టం, ఎట్లయినా తింటది
ఓ
మరి ఆగచ్చు కదా, నువ్వెందుకు తిన్నావు?
కావచ్చు. నేను ఆగినా కదా, నువ్వే వద్దని అన్నావు.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ. అయితే కొంచెం చిన్న తేడా, మటన్ పీస్ ఉండడం వల్ల తన ఎక్కువ క్వాంటిటీ లాగా,
నేను ఇది తినలేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బజ్జీలు నూనెల దేవునే కావాలి, మటన్ చికెన్ లద్దు, నూనెల బజ్జీలు అవి ఎక్కువ ఇష్టము.
అట్లా అందరికీ తిండిపోటీ కన్నా నా పాటలు అందరికీ నచ్చినాయని ఆశిస్తున్నాం. ఎవరు అట్లా చెప్పి డిస్లైక్ చేయకుండా నా పాటలు చేయబట్టి ఇద్దరు పుణ్యం ఉంటుంది.
అందుకే తినలే నేను.
మేము ఇంత కష్టపడి తిన్నందుకైనా కొంచెం లైక్ కొట్టండి.
ఈ 9వ తిండి పోటీలో విన్నర్గా అన్నయ్యని ప్రకటించడం జరుగుతూ ఉన్నది. చూద్దాం మరి.
ఒక అడుగు ముందరికి వేసేయండి రాజేష్ గారు, ఒక అడుగు ముందరికి.
అన్నయ్య నీకు 3 పాయింట్స్ ఈ టోర్నమెంట్లో.
3 పాయింట్స్.
3 పాయింట్స్.
ఏ 2 ఉతకడానికి పోయినా ఒకటి వేసుకోవడానికి ఉంటుంది.
నాకేనా రెండే.
చెల్లె ఓడిపోయారు మేమరా.
నెక్స్ట్ మేమిద్దరం, మరి మా ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఒక్కొక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్ మరి.
అందుకే పాయింట్ ఇంపార్టెంట్ అని అనుకుంటే పాయింట్ పోయింది. నా పాయింట్ నీకు రాదు.
మంచిగా పెడతాను తక్కువ పెడతా లేదన్నట్టు చూసింది. లాస్ట్కి ఇప్పుడు తినేటప్పుడు ఏమో
అవును, మంచిదే ఇష్టం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ పెడితే బాగుండు అన్నట్టు అట్లా అనిపిస్తుంది.
నేను అయితే ఇది ఇష్టం కదా, తినగలుగుతాను అనుకున్నా. అసలు ఇక్కడ పోయింది నాకు ఈ పీస్ తినలేను అసలు.
మటన్
ఇంకొకటి బావా, ఇది లేకుంటే నేనే ఫస్ట్ కంప్లీట్
అయిపోయింది అప్పుడే, అప్పుడే
అయిపో.
డిక్లేర్ అయిపో.
డిక్లేర్ అయిపో. అవును
నాకు ఇది లేకపోతే నేను ఎప్పుడు అవుతాను.
ఇది నాకు నచ్చదు, అంటే ఇది నాకు నచ్చని ఎప్పుడు తినా ఎక్కువ,
అదే.
అవునా?
అందుకని ఇది.
ఇక పులుగు పొక్కలు వేస్ట్ చేయకుండా కొట్టుకొని తినండి వాళ్ళు వాళ్ళు. ఓకేనా?
ఇదండి టోర్నమెంట్లో 9వ తిండి పోటీ అన్నయ్య గెలవడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.
Bye bye.
మళ్ళీ పాటలు వేరే తర్వాత పాడతా.
నెక్స్ట్ కూడా వాడమని చెప్తాను, ఎందుకంటే తను వాడతా అంటే నేను తింటా అంటే అప్పుడు నేను గెలుతా అయిపోతుంది.
<laughs>